ఇప్పుడు మనకి పదమూడో రోజుకి ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు పటాన్చెరులో ఏం నడుస్తుంది, ఏం టాక్ ఉంది?
పటాన్చెరు టీఆర్ఎస్ ప్రభుత్వం నడుస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం బాగుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు ఏం లేదన్న. దళితకు దళితులు బాగా బాధపడుతారు. దళిత బీమా లేదు, దళిత బంధువు లేదు, ఏం లేదు. మొత్తం దోసుకు తినే ప్రభుత్వం వచ్చింది. ఈ మా ఆటో డ్రైవర్లకు అంతా చాలా ఇబ్బందికరంగా బస్సు ఫ్రీ పెట్టిండు, బస్సు ఫ్రీ పెట్టి నీకు రోడ్ల మీద కూర్చొని పరిస్థితి వచ్చింది. అట్లా పరిస్థితి వచ్చిందన్న. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే బాగుంటుంది. ఈ లక్షణంలో టీఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు medak ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు?
medak ఎంపీగా medak ఎంపీగా అని పేరేంది?
బీఆర్ఎస్ నుంచి.
ఎక్కడైనా పోతే మనకు బీజేపీనే కావాలన్న, ఎక్కడైనా కానీ సెంటర్లో మనకు బీజేపీ కావాలి అంతే, ఇంకేమొద్దు. ఏడైనా ఉండాలి, ఏ బీజేపీ ఏ medak ఉండాలి, సంగటి ఉండాలి, ఏదో ఉండాలి, మాకు సెంటర్లో బీజేపీ రావాలి అంతే. మన పైన కాంగ్రెస్ వద్దు, బీజేపీ రావాలి. నేను బీజేపీ క్యాండిడేట్ని, అర్థమైందా? బీజేపీ క్యాండిడేట్ వస్తేనే మాకు మంచిది. నా రోజు బతుకుతాం. ఇక వేరే భాజపా వచ్చిందనుకో మనం బతకలేం. ఇక వచ్చిండు రేవంత్ రెడ్డి గారు, ఏమని బస్ ఫ్రీ ఆడోళ్ళకి. అయితే ఆడోళ్ళే ఓటు వేసారు, మోడలు వేయరా? ఆడలు ఓటు వేసారు రేవంత్ రెడ్డికి, మొగోళ్ళు ఓట్లు వేయలేరా? వేసలేరా? బండికి సర్వీస్ చేయకపోతే పదిహేను వందలు ఒక నెలకు, ఆయన ఇచ్చింది ఏంది వెయ్యి రూపాయలు. ఇప్పటికి ఏ ఆటో వాళ్ళకి ఇచ్చిండా అడగండి, ఏ ఆటో వాళ్ళకి ఒక్క వెయ్యి రూపాయలు ఇచ్చిండా?
నమస్తే అన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే, మాది హత్నూరా, నర్సాపూర్ తాలూకా.
ఓకే, ఇప్పుడు మీ medak సంబంధించి ఏం నడుస్తుంది టాక్? పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా మనకి.
రఘునందనరావు వస్తాడు పక్క, బీజేపీ
ఇప్పుడు మీ medak లో మొత్తానికి మొత్తం బీఆర్ఎస్ హవా ఉంది, కానీ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అందరూ. medak లో మాత్రం మైనంపల్లి రోహిత్ గారు కాంగ్రెస్ నుంచి గెలిచారు. మరి ఈ ఊపులో బీజేపీ వస్తుందని ఎలా నమ్ముతున్నారు?
ఎగ్జాక్ట్లీ వస్తారు. చాలామంది పార్లమెంట్కి బీజేపీ వేయడానికే మొగ్గు చూస్తారు చాలామంది. ఇంతకుముందు అసెంబ్లీకి అయితే లోకల్గా వేసిండ్రు, కానీ ఇప్పుడు మాత్రం కంపల్సరీ బీజేపీకి వేస్తారు చాలామంది. అవును,
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కనుక తీసుకుంటే రఘునందన్ రావు మూడో ప్లేస్లో ఉన్నారు ఎంపీగా నిలబడి.
అవును.
మరి ఈసారి ఎలా నెగ్గబోతున్నాడు?
ఇప్పుడు మొదటి ప్లేస్లో ఉంటాడు ఖచ్చితంగా, ఖచ్చితంగా గెలుస్తాడు.
ఇప్పుడు లాస్ట్ టైం గెలిచిన కొత్త ప్రభాకర్ రెడ్డి గారు బీఆర్ఎస్ నుంచి ఉన్నారు, భారీ మెజారిటీతో గెలిచారు.
ఇప్పుడు అతను నిలబడతలేడు కదా, ఇప్పుడు అతను నిలబడతలేడు కదా, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఇప్పుడు ఎంపీగా ఖచ్చితంగా రఘునందన్ గెలుస్తాడు.
దాదాపు సెంట్రల్లో ఏదో వస్తుంది అనుకుంటున్నారు?
మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా, ఖచ్చితంగా మోడీ ఉంటారు.
మీ medak సంబంధించి అంటే ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు మరి బీజేపీ క్యాండిడేట్?
ఇంత మెజారిటీ అని చెప్పలేం కానీ ఖచ్చితంగా టాప్లో ఉంటాడు.
మీ అసెంబ్లీ నియోజకవర్గం ఏంటి?
నర్సాపూర్, నర్సాపూరు టీఆర్ఎస్ ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే అక్కడ సునీతారెడ్డి.
మరి మీ నర్సాపూర్లో ఏం నడుస్తుంది టాక్, పబ్లిక్ ఏమంటున్నారు?
అదే చెప్తున్నా కదా, మాకు తెలిసిన ప్రకారం అయితే బీజేపీకి వేస్తారు చాలామంది. ఎవరైనా లోకల్గా వేసిన వాళ్ళకి ఇట్లా కాంగ్రెస్ వాళ్ళకి ఇట్లా వేస్తారు బీజేపీ.
మరి ఇప్పుడు రఘునందన్ రావు గారు దుబ్బాకలో ఎమ్మెల్యేగా ఓడిపోయారు, అంటే వాళ్ళ ప్రజలే నమ్మలేని పరిస్థితి. ఇప్పుడు పటాన్చెరు మొత్తం ఎంపీగా medak మొత్తం ఎంపీగా గెల్
నమ్మలేదంటే అక్కడ అక్కడ సిచ్యువేషన్ ఏముందో తెలియదు మనకు, కానీ ప్రజెంట్ అయితే డిస్టిక్ మొత్తంలో అయితే ఖచ్చితంగా గెలుస్తాడు గ్యారంటీగా. మా మా నియోజకవర్గం అయితే టాప్లో ఉంటుంది నాకు తెలిసి బీజేపీ. కాంగ్రెస్లో కొంతమంది ఇప్పుడు ఆయన ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే ఉండు కదా, ఆయన దీనిలోకి కాంగ్రెస్లోకి వచ్చిండు, కానీ ఓట్లు మాత్రం ఖచ్చితంగా బీజేపీకి పడతాయి అక్కడ.
మనం పటాన్చెరు ఏరియాలో గాంధీ పార్క్ దగ్గర ఉన్నాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మనకు మే పదమూడు రోజున తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఇప్పుడు పటాన్చెరులో ఏం నడుస్తుంది? అండర్ పార్లమెంట్ నియోజకవర్గంలో గెలిచే అభ్యర్థి ఎవరు, పార్టీ ఏంటి?
ఇప్పుడు బీజేపీ నుంచే అందరూ కోరుకుంటున్నారు, ఆయన రావడానికి అవకాశం ఉన్నది అనుకుంటున్నారు.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వెంకట్రామరెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి నీలం మధు గారు ఉన్నారు. అంటే వీళ్ళ మధ్య పోటీ ఎలా ఉండబోతుంది?
అది కొంచెం టగ్ ఆఫరే ఉన్నది పోటీ అయితే వీళ్ళ దగ్గర నుంచి ఉన్నా కానీ తక్కువ మెజార్టీ తోటి అయినా కానీ బీజేపీ గెలిచేటట్టు ఉన్నది.
Last time two thousand nineteen తీసుకుంటే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు భారీ మెజారిటీతో గెలిచిన ఏరియా ఇది. మరి రఘునందన్ రావు గారు మూడో ప్లేస్లో ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు రివర్స్లో అవుతుందని చెప్తున్నారు.
రివర్స్లో అవుతుంది, ఎందుకంటే పాలిటిక్స్ అయినా కానీ మెజారిటీ అనేది ఎప్పుడు ఒక తిరిగి ఉండదు, ఎప్పుడు మారుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యుయేషన్ ప్రకారం అయితే అట్లా ఉండదు. ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ రావాలనే కోరుకుంటున్నారు కాబట్టి దానికి అవకాశం ఉందని భావిస్తున్నాను.
ఇప్పుడు వాళ్ళు ఫోర్ హండ్రెడ్ సీట్స్ గెలుస్తామంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
అవును, గెలిచడానికి అవకాశం చాలా ఉన్నదండి.
ఇప్పుడు మన
ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ ఉంటేనే బాగుంటుంది. స్టేట్ వైజ్గా అంటే ఏ పార్టీ ఉన్నప్పటికీ సెంట్రల్లో ఉంటేనే కమాండింగ్ పవర్ తోటి ఉంటేనే వేరే పా స్టేట్ వాళ్ళకు కొంచెం అభివృద్ధి అయినా డెవలప్మెంట్ అయినా కావడానికి ఆస్కారం ఉంటుంది.
మన తెలంగాణలో వచ్చేసి పదిహేడు స్థానాలు ఉన్నాయి పార్లమెంట్కి. అంటే రేషియో తీసుకుంటే ఎవరు ఎన్ని సీట్లు కైవసం చేసుకుంటారు?
ఇక అదైతే పెద్దగా ఐడియా లేదండి. అది
పదిహేడులో కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, బీజేపీకి ఎన్ని వస్తాయి?
బీజేపీకి అయితే ఒకటి రెండు స్థానాలు ఎక్కువ రావచ్చు కాంగ్రెస్ కంటే కూడా. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు సీఎంగా గెలిచి కూడా వాగ్దానాలు అన్నీ నెరవేర్చుకోవడానికి వీలు కాలేదు ముఖ్యమంత్రికి, అందుకే ప్రజలంతా నిరుత్సాహంగా ఉన్నారు. అందుకనే ఎక్కువ పర్సెంట్ అయితే బీజేపీకి రావడానికి అవకాశం ఉన్నది.
ఇప్పుడు అలా తీసుకున్నట్టయితే ఇప్పుడు మీ medak మొత్తం బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. medak లో కాంగ్రెస్ నుంచి నిలబడ్డ మైనంపల్లి రోహిత్ గారు కా- కాకుండా మిగతా అన్ని బీఆర్ఎస్ ఉంది. మరి ఈ వేవ్లో బీజేపీ ఎలా పుంజుకుంటుంది?
పుంజుకుంటుందండి. ఇప్పుడు వేవ్ అట్లా మారుతున్నది కదా, గాలి ఎప్పుడు ఒక తీరు ఉండదు కదండి, ప్రతి సంవత్సరం మారుతూనే ఉంటుంది. పబ్లిక్ అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు జనరల్ ఇంటి సమస్యల కంటే ఎక్కువ కూడా అందరూ పాలిటిక్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. అంతో ఇంత ప్రజలకు కూడా నాలెడ్జ్ ఉన్నది, ఎప్పుడు మారుతుంటుంది. ఈసారి అయితే ఖచ్చితంగా వస్తుంది, బీజేపీ రావడానికి అవకాశం ఉంది సెంట్రల్లో.
ఓకే, ఇప్పుడు దుబ్బాక నుంచి ఓడిపోయిన రఘునందన్ రావు గారిని ఇప్పుడు medak ప్రజలు ఆశీర్వదిస్తారంటారు?
రఘునందన్ రావు ఆశీర్వదిస్తారు, ఎందుకంటే ఇక్కడ అతనికి సపోర్ట్ చేయడానికి ఉన్నారు, మనుషులు ఉన్నారు, పబ్లిక్ కూడా కొంచెం మారుతున్నారు కాబట్టి అవకాశం ఉన్నది.